సిరికొండ మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి పర్యటించారు. మొదటిసారిగా చీమన్పల్లి గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. సిరికొండ మండల కేంద్రంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ గ్యారంటీ పథకాల గురించి వివరించారు. ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, మండల వైద్యాధికారి డాక్టర్ అరవింద్, సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బకారం రవి, పలు గ్రామాల సర్పంచులు, మండల మైనార్టీ అధ్యక్షులు ఆసిఫ్, సిరికొండ గ్రామశాఖ అధ్యక్షులు దిగంబర్, బకారం సంతోష్, ఎర్రన దేగం సాయి, గ్యామ శోభన్, వంచ మహేష్ రెడ్డి, దేగం సురేష్, దువ్వూరి ప్రణీత్ రెడ్డి, ప్రవీణ్ మిట్లరాము, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గత ముప్పై నలభై సంవత్సరాల నుండి సర్పంచ్ స్థాయి నుండి ఎంపీటీసీ, ఎంపీపీ, ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏం జరిగిందయ్యా ఈ గ్రామానికంటే, మేము మొన్న మొన్న వచ్చినప్పుడు గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు గల్లీలు మొత్తం తిరిగినాం. ఎక్కడ చూసినా మట్టి రోడ్లు, ఆ ఎస్సీ కాలనీల పాపం దళిత సోదరులను చేతులెత్తి మొక్కల వాళ్ళకు అసలు మినిమం పోవడానికి దారి కూడా లేదు, అన్ని గుడిసెలు. నేను మీకు ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు వచ్చినా అంటే మీకు కృతజ్ఞతలు తెలియజేయడానికి వచ్చిన. గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా సిరికొండలో అడుగు పెడితే తాట్పల్లిలో అక్కడ ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టి ఆ గ్రామంలో మాట్లాడి చిమన్పల్లిలో అందరం కలిసిపోదామని వచ్చినాం. ఎందుకంటే ఈ మీరు నన్ను ఆదరించారు, మూడు వందల యాభై ఓట్లు పడ్డాయి ఈ గ్రామంలో. నాకు ఆదరించినటువంటి తీరు, నేను పోతే పిలిస్తే మాట్లాడినటువంటి ఊర్లో నాకు మూడు వందల యాభై ఓట్లు వచ్చిందంటే మీ నిజంగా మీరు మిమ్మల్ని ఒకసారి కలిసి మరి నేనున్నా అని చెప్పిపోవడానికే గ్రామానికి వచ్చినాం. ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ ఎక్కడైనా ఇండ్లు చూస్తే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, ఈ తాండాలు కానీ ఎక్కడైనా ఎక్కడైనా కానీ. అదేవిధంగా ఆరోగ్యం బాగా కాస్ట్లీ అయింది. మరి ఏ హాస్పిటల్కి పోయినా కానీ ఆరోగ్యశ్రీ పథకం సరిగా అమలు కావట్లేదని చెప్పి దాంట్లో వ్యాధుల సంఖ్య పెంచుతూ మరి అదేవిధంగా పది లక్షల రూపాయలు కూడా పెంచడం జరిగింది రెండు రోజుల్లోనే. అయితే దాంట్లో భాగంగానే మరి ప్రజాపాలన, సరే ఇక్కడ మీరంటే ఇక్కడనే గ్రామ పంచాయతీ ముందు కూర్చున్నారు సిరికొండ గ్రామస్తులు, కానీ ఇవాళ మేము చివన్పల్లి పోతే మా చివన్పల్లికి నిజామాబాద్ మన సిరికొండకు పద్దెనిమిది కిలోమీటర్లు. ఆ పద్దెనిమిది కిలోమీటర్లు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి మరి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇంకా అధికారుల దగ్గర ఉన్న క్యూలో నిలబడి దరఖాస్తులు ఇచ్చే అవసరం లేకుండా ప్రజల వద్దకే పాలన పేరు మీద, ప్రజాపాలన పేరు మీద మీ దగ్గరకు వచ్చి ఇవాళ వారం రోజుల నుండి అప్లికేషన్ తీసుకుంటా ఉన్నాం. ఇవంతా ఎందుకు తీసుకుంటున్నామంటే ముఖ్యంగా మిగతా ఐదు ఒక యువ వికాస్ తప్పితే మిగతా ఐదు ఏదైతే ఉన్నాయో గ్యారంటీ పథకాలను మనం అమలు పరచాలంటే మనకు సమగ్రమైన సమాచారం ఉండాలి. ఎవరికి ఇల్లు ఉంది, ఎవరికి లేదు, ఎవరు ఎంత కరెంటు వాడుతున్నారు, ఎవరికి సంవత్సరానికి ఎన్ని సిలిండర్ వాడుతున్నారు, మరి వాళ్ళకి భూమి ఉందా లేదా, భూమి ఉంటే ఎక్కడెక్కడ ఉంది, అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమకారులనే ఉన్న ఉన్నారా, మరి అదేవిధంగా మరి పెన్షనర్స్ అయితే ఏ పెన్షన్ తీసుకుంటున్నారు, అసలు పెన్షన్ రావట్లేదా వస్తుందా అన్న స- సమాచారం కొరకే ఈ అప్లికేషన్ ఫామ్. సరే, ఇవాళ మనకు దగ్గర దగ్గర eighty to ninety percent application మన దగ్గర ఫిలప్ చేశారు. ఇంకా ఒక రోజు ఉంది. మీకు అందరు కూడా నేను కోరుకునేది ఒకటే, ఈ డేటా అంతా కూడా కరెక్ట్ ఇవ్వండి. మన సి- సిలిండర్ నంబర్ కానీ, ఎలక్ట్రిసిటీ నంబర్ కానీ, మన కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డు నంబర్ కానీ, ఎందుకంటే అంతా కూడా కంప్యూటరైజ్ అయినప్పుడు ఆధార్ కార్డులో ఒక నంబర్ తప్పుపడ్డా అది తప్పుడు సమాచారం కింద మనకు రాంగ్ రాంగ్ పోతే వేరే పేరు వస్తుంది. కాబట్టి ఇక్కడ హెల్ప్ డెస్క్లు కూడా ఉన్నాయి, హెల్ప్ డెస్క్ కూడా ఉంది కదా. సో ఇంకా టైం ఉంది మనకు, ఇంకా రేపు కూడా ఎవరైనా యాక్చువల్లీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను నేను, హౌస్ హోల్డ్స్ ఏమో తక్కువ ఉన్నాయి, అప్లికేషన్స్ ఎక్కువ వచ్చినాయి. దానికి రీజన్ ఏంటంటే ఈ హౌస్ హోల్డ్స్ సెన్సెక్స్ ఇది రెండు వేల పదకొండుది. ఇది ప్రజాస్వామ్య పరిపాలన. మనం మీరందరూ కూడా చూసిరు, కేసీఆర్ గడిలో బద్దలు కొట్టినామా లేదా? సేమ్ డే మరి ఇలా ఏపీపీఎస్సీని రద్దు చేసినామా, టీఎస్పీఎస్సీని? ఇలా ప్ర- మేమే అలా పార్లమెంట్లో ఎమ్మెల్యే ఎంపీ ఎంపీలను సస్పెండ్ చేసి నిర్దాక్ష్యంగా అని చెప్పి ధర్నా చౌక్లో ధర్నా చేసినాం. ఇలా ధర్నా చౌక్ ఓపెన్ అయింది అంటే ధర్నా చేయడం అనేది ప్రజాస్వామ్యంలో మన హక్కు. అదేవిధంగా ఇక్కడ కూడా ఏ మాత్రం డిస్క్రిమినేషన్ లేకుండా ప్రతి పేదవాడికి, ప్రతి అర్హుడికి ప్రభుత్వ ఫలాలు అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాంట్లో భాగంగానే ఈ అభయహస్తం ప్రోగ్రాం దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి నూటికి నూరు శాతం అందరూ కూడా మరి లబ్ధి పొందని వారందరూ కూడా దీంట్లో అప్లై చేసుకుంటే ఇదంతా కంప్యూటర్ అయిన తర్వాత అందరికీ లబ్ధి చేకూరుతుందని చెప్పి మీరు ఆ, మీకు అందరు కూడా కోరుకుంటూ మరి కొంచెం ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.